Tollywood super star Mahesh Babu హీరోగా నటిస్తున్న maharshi సినిమా కోసం mahesh babu అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా ఎప్పుడు వస్తుందా అని రోజులు లెక్కేసుకుంటూ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా maharshi సినిమాలోని మూడవ పాట ఎవరెస్ట్ అంచున పూసిన రోజా పువ్వా నువ్వే అనే సాంగ్ ని కొద్దిసేపటి క్రితమే రిలీజ్ చేశారు. జిగేల్ మనిపించేలా కలర్ఫుల్ డ్రెస్ తో దానికి తగ్గట్టుగా సెట్టింగ్స్ తో అదరగొట్టేశారు. దేవిశ్రీ తనదైన స్టైల్లో చేసిన కంపోజింగ్ వినసొంపుగా ఉంది. లిరికల్ రైటర్ శ్రీమణి పదాల్లో కొత్త ప్రయోగాలు చేసినట్టు కనిపించింది. గతంలో రిలీజ్ చేసిన రెండు సాంగ్స్ కు భిన్నంగా ఈ ఎవరెస్ట్ అంచున సాంగ్ ఉండటం విశేషం. తాజాగా mahesh babu తన అభిమానులకు ఒక శుభవార్త తెలియజేశాడు. ఇంతకీ ఆ వార్త ఏంటనుకుంటున్నారా? maharshi షూటింగ్ నిన్న పూర్తయింది. అయితే ఈ విషయాన్ని స్వయంగా మహేష్ బాబే తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తెలిపారు. అలాగే మే 9న maharshi సినిమా రిలీజ్ కానుందంటూ మరోసారి తెలియజేశారు. అన్నీ అనుకున్నట్టుగా జరుగుంటే ఈ సినిమా ఏప్రిల్ 25న రిలీజ్ కావాల్సి ఉంది. కానీ పోస్ట్ ప్రొడక్షన్ పనులు డిలే అవ్వడంతో ఈ సినిమా రిలీజ్ కాస్త మే 9కి మారింది. vamshi paidipally దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో mahesh babu సరసన హీరోయిన్ గా pooja hegde నటిస్తుండగా అల్లరి నరేష్ mahesh babu స్నేహితుడి పాత్రలో నటిస్తున్నాడు. mahesh babu ఈ సినిమాలో విభిన్న గెటప్స్ లో కనిపించబోతున్నాడు. ఇప్పటికే బిజినెస్ మ్యాన్ గా అలాగే మరో పక్క కాలేజ్ స్టూడెంట్ గా దర్శనమిచ్చిన mahesh babu ఈ సినిమాలో చాలా స్టైలిష్ గా కనిపించబోతున్నాడట. ఇప్పటికే రిలీజ్ అయిన maharshi టీజర్ మరియు కొన్ని సాంగ్స్ ఈ సినిమాపై అంచనాలను పెంచేయగా, తాజాగా ఈ సినిమా నుండి వచ్చిన మరో వీడియో సాంగ్ ప్రోమో ఈ సినిమాపై అంచనాలను మరింత పెంచేస్తోంది. తెలుగు సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు తెలుగు సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.